చిన్ని కావేరి గురించి ఆలోచిస్తూ దిగులుగా కూర్చో ఉంటే చందు వచ్చి, నీకు ఒక విషయం చెప్పనా, అదే మన అత్త కాని అత్త మీ అమ్మ కాని అమ్మ విషయంలో నాకు ఒకటి తెలుసు, కరాటీ కూడా నేర్పిస్తున్నారంట, మా క్లాస్ బాయ్స్ వెళ్తున్నారు అని చెప్తే మనం కూడా వెళ్దాం చందు, అమ్మను రోజు చూసుకోవచ్చు అని చిన్ని చెప్తుంది. సరే రా వెళ్దామని వెళ్తూ ఉంటే ఈలోపే లాయర్ హరిశ్చంద్ర అలాగే సెంట్రీ వస్తారనమాట. చనిపోయినందుకు 25 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి అన్నట్టు చెక్ తీసుకొని వస్తారు. అయితే చిన్ని ఒప్పుకోదు, అమ్మ బ్రతికే ఉంది కదా, మీరు ఆ డబ్బులు తీసుకుంటే అమ్మ చనిపోయినట్టు ఒప్పుకున్నట్టే కదా అని. అయితే ఇక సత్యం చిన్నిని లోపలికి తీసుకుని వెళ్ళి, ఇప్పుడు గనక మనం అమ్మ బతికే ఉందని చెప్తే, అంటే మనకు నిజంగా తెలీదు, ఆమెమో ఉషా అంటుంది కానీ ప్రవర్తన కూడా వేరేలా ఉంది, మన నమ్మకమే మనం వేరే వాళ్ళ మీద రుద్దకూడదు కదా, ఒకవేళ వాళ్ళు వెళ్ళి కావేరి బ్రతికే ఉంది అంటే జైలర్ని తీసుకొని వచ్చి ఇప్పుడున్న ఉషాను కూడా తీసుకొని వెళ్ళి అరెస్ట్ చేసి జైల్లో పెడతారు, అవసరం ఇవన్నీ లేనిపోని ప్రాబ్లమ్స్ అన్నట్టు చెప్తారనమాట. చిన్నిని ఒప్పిస్తారు. అయితే చిన్ని వాళ్ళు కావేరి దగ్గరికి వెళ్తారనమాట. మేము కూడా మీ దగ్గరికి కరాటే నేర్చుకోవడానికి వస్తాం టీచర్ అంటే ఉషా ఒప్పుకోదు, మీ నాటకాలు వేషాలు నా దగ్గర కాదు, తన్ని తరిమేస్తాను అని. అయితే ఇంకెప్పుడు అమ్మ అమ్మని పిలవను టీచర్, ప్లీజ్ టీచర్ మీ కాళ్ళు పట్టుకుంటాను, మీరు ఓకే అని చెప్పేంత వరకు మేము వదలము అంటూ చందు చిన్ని ఇద్దరు కావేరి కాళ్ళు చుట్టుముట్టేస్తారనమాట. ఇక చేసేది ఏం లేక ఒప్పుకుంటుంది. బుద్ధిగా ఉంటేనే ఉండనిస్తాను, లేదంటే మరలా అమ్మ బొమ్మ అత్తయ్య గిత్తయ్య అన్నావంటే మాత్రం ఊరుకోను, తన్ని తరిమేస్తానని వార్నింగ్ ఇచ్చి ఇద్దరిని కరాటే క్లాసెస్కి తీసుకుంటుందన్నమాట. చిన్ని ఇక హ్యాపీ, ఎందుకంటే రోజు స్కూల్లోనూ చూడొచ్చు, ఇటు కరాటే క్లాస్లోనూ అమ్మని దగ్గరుండి చూసుకోవచ్చు అన్నట్టు హ్యాపీ ఫీల్ అవుతుంది.